నేనైతే నాయన ఏకాంతంగా పోయి చాలాసార్లు నాలాంటోడు ఒకడు బతికుంటాం అవసరం అంటావా, నాకై నేను పోతే నరకానికి పోతాను, ప్రాణం తీసుకుంటే ఆత్మహత్య ద్వారా నా ప్రాణం నువ్వు తీసుకోవచ్చు కదా దేవా అని ప్రార్థన చేశా. నన్ను చంపు నాయనా, నా ప్రాణం తీసుకో, నా వల్ల కాదు ఈ బాధలని ప్రార్థన చేశా. ఈరోజు ఏడుస్తూ మొత్తుకుంటూ గందరగోళం అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు. బాధలు తట్టుకోలేక, అవమానాలు తట్టుకోలేక, ఇబ్బందులు పడలేక, ప్రాణం పోతేనన్నా బాగుండు దేవుడా అని ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. Don't worry తమ్ముడు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నావు సోదరి. భయపడవద్దు, కృంగిపోవద్దు. ఏ అవమానం వస్తుంది, వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు, నాకు చాలా అవమానంగా ఉంది అని నువ్వు అన్నావు అనుకో, నీలో ఇంకా ఏముంది? అహం ఉంది. ఆ అహం అవమానాన్ని తట్టుకోలేకపోతుంది. అహం విరిగిపోయిందనుకో, అవమానం కూడా నీకు నొప్పి అనిపించదు. అర్థమైందో లేదో మరి, అర్థమైందో లేదో. ఏదైనా మనకు ఎదురయ్యే వాటికి మనం స్పందిస్తున్నాం చూడు, ఆ స్పందనలు మనలో ఏమున్నాయో మనకు బయలుపరుస్తాయి. అవతలి వాడు కించపరిచి మనల్ని మాట్లాడినప్పుడు మనకు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా మనం ప్రశాంతంగా ముందుకు సాగామనుకో, మనలో అహం విరిగిపోయినట్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు, గట్టిగా చెప్పు, చెప్పు, ఇంకోసారి చెప్పు. అహం మనలో సజీవంగా ఉందనుకో, ఎవరు ఇంత మాట అన్నా సరే విలవిల విలవిలలాడిపోతాం. కూడు తినం, నీళ్లు తాగం. ఏమైందంటే ఫలానోడు ఇలా అన్నాడు, ఫలానోడు ఇలా అన్నాడు, ఎవరి నాయన వాడి సౌండ్ చూడు ఎట్ట కొడుతుంది ఇక్కడికి. దేవునికి స్తోత్రం. పిల్లలు బెస్ట్ స్పీకర్లు అండి. ఎక్కడో చాగాం, వాడు నన్ను ఇలా అన్నాడు, వాడు నన్ను ఇలా అన్నాడు, నన్ను అంటాడా, నన్ను అంటాడు అంటే ఏముంది ఇక్కడ? ఏముంది? యా, అది విరిగిపోయినోడు పట్టించుకుంటాడా? దావీదుని తిడుతున్నాడు షిమి, ఛీ దుర్మార్గుడా, దుర్మార్గుడా, తగిన శాస్తి జరిగింది నీకు. సౌలు రాజుకు నువ్వు చేసిన దుర్మార్గానికి నీకు న్యాయం జరిగింది. ఎవరు ఎవరికి దుర్మార్గం చేశారు? సౌలు దావీదుకు దుర్మార్గం చేశాడా? దావీదు సౌలుకు దుర్మార్గం చేశాడా? నిజం మనకు తెలుసు, చెప్పండి. సౌలే దావీదుకి ఇస్తానన్న వాగ్దానాలు ఇవ్వకుండా దుర్మార్గం చేశాడు. కానీ ఈడొచ్చి అంటాడు, దావీదు కష్టాలు రావటం చూసి ఎవరు? ఈ షిమీగాడు. ఇట్లాంటి షిమీలు ఉంటారు మనకు కూడా. హలో, ఇట్లాంటి షిమీలు ఉంటారు మనకి. మనం బాగున్నప్పుడు మేము గుటకలు మింగుతూ ఉంటారు. మనం బాధల్లోకి వచ్చామనుకో అప్పుడు వేస్తారు కాట్లు. మనం ఇబ్బందులు పాలవుతాం చూడు, అప్పుడు వేస్తుంటారు కాట్లు. అర్థమైందా? దావీదు అహంకారి కాదు, అహం విరిగినోడు దావీదు. ఛీ పో అని దావీదు మీద రాళ్ళు రువి దుమ్మెత్తిపోసి శాపాలు పెట్టి తిడతంటే యోవాబు అబీషై ఇద్దరు దావీదు దగ్గరికి పోయి, రాజువైన నిన్ను చచ్చిన కుక్క వంటి వాడైన షిమీగాడు అనేసి మాట్లాడంటే నువ్వు పడటానికి నీకు మనసు ఉందేమో కానీ మా వల్ల కావట్లా, నువ్వు అనో చేరబోయి వాడి తల తీసి నీ కాళ్ళ దగ్గర పెడతాను. వెంటనే దావీదు ఏమన్నాడు? ఇందాకటి నుంచి అదే చూస్తున్నాను రా, ఎవడు స్పందించట్లేదేందని ఇప్పుడు స్పందించారు, ఇంకా నన్ను అడుగుతారేంట్రా, పోయి వాడిని చిక్కించుకొని కొట్టేయండి తల అన్లా అన్లా. సెరూయా కుమారులారా, సెరూయా కుమారులారా, నా సోదరి సంతానమా, నాతో మీకెందుకు, వానితో మీకెందుకురా? వానిని శపింపనీయుడి, వాడిని అననీయండిరా, వాడిని అవమానపరచనీయండిరా. దావీదును శపింపమని యెహోవా వానికి సెలవు ఇవ్వని ఎడలా నన్ను శపించి వాడు బతుకుతాడ్రా? నా దేవుడు బతకనిస్తాడ్రా వాడిని? ఈరోజు వాడు అన్నేసి మాటలంటే నా దేవుడు మౌనంగా ఉన్నాడంటే తప్పు వాడిది కాదు, ఆయనది కాదురా. నేను మంచోడిని కాదు, నేను దుర్మార్గునిరా, నేను పాపిని, నాకు ఇది న్యాయమే. ఎందుకంటే నేను ఆయన గాయపరిచా, ఆయనకి నచ్చని పని చేశాను. నేను ఒక నిరపరాధిని చంపి ఒక నిరపరాధి హత్యా నేరాన్ని మూటగట్టుకున్న దుర్మార్గుండ్రా నేను. వాక్యం తెలియనోడిని కాదు, ధర్మశాస్త్రం ఎరగనోడిని కాదు, నాకు వాక్యం తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు. దీవారాత్రాలు చదివినోడిని, చదవండర్రా అని మీలాంటి వాళ్ళకి బోధించినోడిని. కానీ నేను ఇలాంటి కార్యం చేశాను. ఒక నిరపరాధి రక్తాన్ని మూట కట్టుకున్నాను రా నేను. దావీదు హృదయ బాధ అది. నాకు దేవుడు తగిన శాస్తి చేశాడు రా, నాకు ఇది న్యాయమే. తిట్టనీయండి రా, తిట్టనీయండి రా, శపించనీయండి రా. దేవుడు సెలవీయకుండా ఎవడ్రా నన్ను అని బతికేది? ఒక రాత్రి తెల్లవారేసరికి చచ్చాడు కదరా నాబాలు. నేను దావీదుకు సాయం చేయనట్లు దావీదు ఎవడు అన్నందుకు చచ్చిపోయాడు కదరా. ఒక్కరోజు రాత్రి తెల్లవారేసరికి మొత్తాడు కదరా నా దేవుడు నన్ను ఎవడు అన్నందుకు. మరి వీడు ఇన్నేసి మాట్లాడంటే బతికున్నాడంటే కారణం ఆయనే సెలవిచ్చాడు రా దావీదును శపించమని. ఎందుకు? దావీదు మంచోడు కాదు. ఒరే మీ రాజు మంచోడు కాదురా, మీ రాజు మంచోడు కాదు, తిట్టనియంట్రా.
అహం విరిగిపోయింది. ఇప్పుడు ఆ అవమానాలు, ఆ దూషణలు కూడా దావీదుని గాయపరచట్లేదు కదా, అది న్యాయమే అనిపిస్తున్నాయి. చివర్లో అంటాడు, వాడు తిడతా ఉంటే, వాడు అట్ట శాపాలు పెడతా ఉంటే నా మీద నా దేవుడికి కోపం పోయి మళ్ళా ప్రేమ పుట్టే ఛాన్స్ ఉందిరా, మళ్ళా దయగలిగే ఛాన్స్ ఉందిరా, వాడిని తిట్టనియండ్రా, వాళ్ళని అవమానపరచనియండ్రా. వాళ్ళు అవమానపరుస్తూ ఉంటే ఆయన బిడ్డనైన నన్ను, తన ప్రియమైన బిడ్డనైన నన్ను వాళ్ళు ఇట్లా దూషిస్తా, ద్వేషిస్తా, చండాలంగా మాట్లాడుతా, అవమానపరుస్తూ ఉంటే నా దేవుడికి ఒకవేళ నా మీద కనికరం వస్తే ఏం జరిగిందో తెలుసా? మళ్ళా తీసుకెళ్ళి నన్ను సింహాసనం ఎక్కిస్తాడ్రా. నేను తిరిగి సింహాసనం ఎక్కునట్లు వారిని తిట్టనియండి, తిట్టే వాళ్ళని తిట్టనియండి, ప్రచారం చేసుకునే వాళ్ళు చేసుకొనియండి, దూషించే వాళ్ళని దూషించనియండి. నాకేమి ఇబ్బంది లేదు, నాకేమి అహం నొచ్చుకోవట్లా, నా అహం విరిగిపోయింది. యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. మీరెందుకురా నాకు వచ్చే ధన్యత పోగొడతారు, వాడు ఫ్రీగా తిట్టి పెడుతుంటే నన్ను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో తెలుసా? అవతలి వాడు ఒక మాట అన్నప్పుడు మనం గాయపడిపోతున్నామంటే మనలో అహం ఇంకా విరగలేదని అర్థం. అహం విరిగితే మనలో స్పందన ఉండదు. ఓకే దేవా, న్యాయమే, వాడు నన్ను తిట్టాడంటే న్యాయమే, అన్నాడంటే న్యాయమే, యోగ్యుణ్ణే, యోగ్యురాలనే. అన్నీ అనుమతించి మనం ఖాళీ అయ్యామో లేదో చూసుకుంటాడు ఆయన. పక్క అన్నిటిని అనుమతించి ఖాళీ అయ్యామో లేదో చూసుకుంటాడు. అయిపోయిందిరా, అన్నీ విరిగిపోయినాయి, వీడికి మొత్తం ఖాళీ అయిపోయాడు అనుకుంటే అప్పుడు నింపుతాడు తన మహిమ, తన కార్యాలు అప్పుడు స్టార్ట్ అవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, దేవుడు మన ఎడల గొప్ప కార్యములు జరిగించి ఆయన మహిమ పొందినట్లు, మన దీన స్థితిని తిరిగి నార్మల్ స్థితికి దేవుడు తీసుకొచ్చినప్పుడు చూచిన వారు విశ్వసించినట్లు ఖాళీ చేయాలా లేదా? ఎంతమంది ఒప్పుకుంటారు? మరి ఖాళీ చేస్తుంటే అల్లాడిపోతారే, సణుక్కొని కొనుక్కొని సావో సావో బతుకో బతుకో అనుకుంటారే, సావన్న రావట్లేదు అనుకుంటారే. వద్దు, ఖాళీ చేయనియండి దేవుడిని. దేవా నీ దాసురాలనయ్యా, నీ దాసుడినయ్యా, కానీ అయ్యా నీవు నేల మట్టుకు తగ్గించబడుటను జనం చూడాలి, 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 చూడాలి. తిరిగి నిన్ను దేవుడు ఆశీర్వదించి హెచ్చించినప్పుడు ఆ నవ్విన నోళ్ళు వెళ్ళబెట్టాలి.
జరగాల లేదా? జరగాల లేదా? ఎంతమందికి నిరీక్షణ ఉంది? ఎంతమందిలో ఇంకా విశ్వాసం బతికుంది? ఇప్పుడు నిన్ను నేల మట్టుకు తగ్గించినోడు అక్కడే కూర్చోబెడతాడా, లేవనెత్తుతాడా? పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఎక్కడి నుండి? నేల నుండి దీనులను దరిద్రులను పైకెత్తువాడు, అక్కడి నుండి లేవనెత్తువాడు. అక్కడ కూర్చోబెట్టడు, ఖచ్చితంగా లేవనెత్తుతాడు. లేవనెత్తి స్థిరపరుస్తాడు. మనల్ని అలా దీనస్థితికి తీసుకెళ్ళకపోతే ఎందుకు అలా తీసుకొస్తాడో చెబుతాను. లోకపు చెత్తతో నిండి ఉన్నాం. నేను బ్లంట్ భాషలో వాడుతూ ఉంటాను అప్పుడప్పుడు. మిడిమాలం నడమంత్రం అని ఉంటాయే, అవి బాగా నెత్తినండి ఎక్కువ ఉంటాయి తమ్ముడు, మనకు బాగా బాగా ఎక్కువ ఉంటాయి, నా క్షణానికి అంటుంటాయి అవి. మనకి ఈ అనుభవాలు చూపించకుండా అలాగ పైకి ఎత్తేసాడు అనుకో, అమ్మో మన మిడివేలం దెబ్బకి ఎవడు తట్టుకోలేడు. ఇక మన నడమంత్రం దెబ్బకి అసలు ఎవడు తట్టుకోలేడు. అందుకనే మనల్ని ఆయన ఆశీర్వదించగోరినప్పుడు నేల మట్టుకు దించుతాడు, నేల మట్టుకు తగ్గిస్తాడు. ఇక నడమంత్రాలు, మిడిమేలు, అహాలు, అహంకారాలు, కారాలన్నీ ఏంటి ఏం చేస్తాడు? అది దీన స్థితిని చూపించి అప్పుడు లేవనెత్తుతాడు. ఇక ఆ తర్వాత నీకు ఎంత సంపద అన్నా రాని, నిన్నెంతన్నా వాడుకొని, నిన్నెంతన్నా హెచ్చించని, నువ్వేమంటావు తెలుసా? ఇదంతా ఆయన కృప, ఇదంతా ఆయన కృప. మనుషులు వచ్చి నిన్ను పొగిడినా సరే స్వీకరించవు నువ్వు. వారు పిచ్చోళ్ళారా నన్ను పొగుడుతున్నారు, ఏముందిరా నా దగ్గర, నా బతుకు ఇది, ఈ స్థాయికి పోయినోడిని నేను, నన్ను మళ్ళా తీసుకొచ్చి ఇలా నిలబెట్టింది నా తండ్రి. అంతకుముందు దేవుడు నిన్ను విరగొట్టక ముందు నిన్ను జనం పొగుడుతుంటే ఈ మీసాలు ఇటు తిప్పుతుంటావు. ఏందనుకున్నాం మరి అంటుంటావు. ఇప్పుడు తిప్పవు. దేవుడు నిషాదించి మళ్ళీ లేవనెత్తుతాడు చూడు, అప్పుడు తిప్పవు. అప్పుడు జనం వచ్చి నువ్వంతా నువ్వెంత అంటే నేను కాదు ప్రభు అంటుంటావు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎంతమందికి అర్థమైంది సోదరులు? నిజంగా అర్థమైందా? సేవకులకైనా ఇదే పద్ధతి. అంటే నేను వచ్చిన రూట్లో వస్తున్నారు వాళ్ళు కూడా, సెగ తగులుతుంది వాళ్ళకి కూడా. తగులుతున్నప్పుడు అన్నా అంటున్నారు, అంతే ఉంటుంది.
అన్నా అంతే ఉంటుంది, వచ్చా అదే దారిలో వచ్చా, వస్తున్నారుగా రండి, ఏం కాదు, ఏం కాదు, ఆయన ఉన్నాడు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. Praise the Lord. ప్రియులారా, గ్రహించారు కదూ? ఇప్పుడు చెప్పండి, మనకు వచ్చేటువంటి పరిస్థితులు ఇలా ఎందుకు వస్తాయి? ఆయన మహిమ కొరకు వస్తున్నాయి, మనల్ని ఖాళీ చేయడానికి వస్తున్నాయి, తన ప్రభావంతో మనల్ని నింపటానికి వస్తున్నాయి. అంతేకాదు, ఒకప్పుడు మన దీనస్థితిని చూసి అయ్యో పాపం అనుకున్నారు చూసావు. ఎగతాళి చేసిన వాళ్ళు ఎగతాళి చేస్తే కొంతమంది అయినా జాలిపడ్డోళ్ళు ఉన్నారు చూసి అయ్యో పాపం అనుకున్నోళ్ళు, వాళ్ళందరూ ప్రభు వైపు తిరుగుతారు. కానాలోని మొదటి సూచక క్రియ యేసు చేసి తన మహిమను బయలుపరిచినప్పుడు ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి అని రాసింది. కొంతమంది మహిమను చూడండి మారు మనసు పొందరు. చూపిస్తాడు నీ జీవితాన్నే 10 మందికి ఒక సాక్ష్యంగా చూపిస్తాడు. తమ్ముడు, చెల్లి, కృంగిపోవద్దు, నిరాశపడొద్దు, దిగజారిపోవద్దు. ఓదార్పు కోసం చెప్పట్లా, ఏదో మీ కన్నీళ్ళట తుడవటానికి చెప్పట్లా, ఉన్న సంగతి చెప్తున్నా, దేవుడు చేయబోతున్న సంగతి చెప్తున్నా, నా హృదయంలో దేవుడు ఉంచిన వాక్కు చెప్తున్నా నేను. ఇక్కడ కూర్చున్న మీరే కాదు, ఆ లైవ్లో వేలాది మంది ఉంటారు, తర్వాత వేలాది మంది చూస్తారు. ఎవరిని ఉద్దేశించి నా తండ్రి ఈ మాటలు మాట్లాడుతున్నాడో వారు ఖచ్చితంగా ఈ వాక్కును పొందుకుంటారు యేసు నామంలో. హల్లెలూయా.